ఇవాళ మనం చందమామ కథల నుండి నవాబు ఆబోతు అనే కథని తెలుసుకుందాం. ఒకసారి బెంగాల్ నవాబు కృష్ణచంద్రుడి రాజ్యానికి సపరివారంగా వచ్చి రాజధానిలో గుడారాలు వేసి దిగాడు. కొద్దిసేపటికి ఆ గుడారాల వైపుగా ఒక బలిసిన ఆబోతు వచ్చింది. నవాబు తన సైనికుల చేత దాన్ని పట్టించి ఆ రాత్రికి దాన్ని చంపి వండమని తన వంటవాళ్లకు ఉత్తర్వు ఇచ్చాడు. క్షణాల మీద ఈ వార్త రాజుగారికి చేరింది. ఆయన విచారంలో మునిగిపోయాడు. ఎందుచేతనంటే రాజుగారు తన తండ్రి తద్దినానికి దాన్ని అచ్చువేసి ఆబోతుగా వదిలారు. అది ఇప్పుడు సుల్తానుకు ఆయన పరివారానికి ఆహారం కాబోతున్నది. రాజుగారి విచార కారణం తెలుసుకుని రాజవిదూషకుడైన గోపాలుడు సుల్తాను దర్శనం చేసుకుని, హుజూర్, మా నగరం ప్రజల తరపున మీకు కృతజ్ఞతలు తెలుపుకుందామని వచ్చాను. ఈ ఆబోతును మీరు కోసి తింటే మాకు పెద్ద పీడ విరగడైపోతుంది. అది దుకాణాలలో జొరబడి ఇష్టం వచ్చినదెల్లా కాజేయటమేగాక చెప్పరానిది తింటుంది. చాలా అపవిత్రమైనది. అచ్చుపోసిన ఆబోతును ఏమీ చేయటానికి లేదు. కానీ మీరు దాన్ని చంపి తిని మాకు తీరని ఉపకారం చేయబోతున్నారు అన్నాడు. తూతూ అంటూ నవాబు ఆబోతును అప్పుడే విడిపించాడు. రాజుగారు గోపాలుడికి ఎన్నో బహుమానాలు ఇచ్చాడు. ఇదండి ఇవాళ మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.